హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్చి 25 పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం. గ్రహణం రోజున ఈ పొరపాట్లు చేస్తే అష్టదరిద్రం. ఈ సంవత్సరం హోలీ పండగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడనుంది. అది కూడా 100 సంవత్సరాల తర్వాత వచ్చిన అరుదైన ఘటన. 2024 సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం ఇదే. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి 25న తొలి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది దాదాపు 4 గంటలు ఉంటుంది. మార్చి 25వ తేదీన ఉదయం 10:40 నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 3:01 వరకు ఉంటుంది. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉండనున్నాడు. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధమని నమ్ముతారు. దీనితో పాటు కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో ఏమి చేయాలి, ఏం చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణానికి ముందు మరియు తర్వాత తల స్నానం ఖచ్చితంగా చేయండి. గ్రహణం వచ్చే ముందు మరియు తర్వాత మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదు. ఈ సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని కూడా వెలిగించకూడదు. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. గ్రహణం యొక్క దుష్ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం. కాబట్టి గ్రహణ కాలానికి 3 గంటల ముందే భోజనం చేయాలి. ఆరోగ్యం సరిగా లేనివారు, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు గ్రహణానికి గంట ముందైనా భోజనం ముగించాలి. నిల్వ ఉంచిన భోజన పదార్థాలపై, ఇతర దినుసులపై దర్భలను కానీ గరికను కానీ వేయాలి. దీని వలన మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలకు గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది. చంద్రగ్రహణ సమయంలో ఏ దేవుడి విగ్రహాన్ని కూడా తాకకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని కూడా మూసివేయాలి. ఈ రోజున అన్ని ఆలయాలు కూడా మూసివేయబడతాయి. గ్రహణం సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శని దేవునితో ముడిపడి ఉంటుంది. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో కత్తి, సూది ఇలాంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. చంద్రగ్రహణం సమయంలో గోళ్ళు మరియు వెంట్రుకలను కత్తిరించకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి.
గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు అంగవైకల్యాలు వచ్చే అవకాశం ఉందని నమ్ముతారు. ముఖ్యంగా చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటికి రాకూడదు. అలాగే ఈ రోజున పసిపిల్లలను కూడా బయటికి తీసుకురాకూడదు. అందువల్ల ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసను పఠిస్తే చాలా మంచిది. చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆ తర్వాత నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న వారందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. గ్రహణం రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చగడ్డి వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. గ్రహణం రోజున బియ్యం, గోధుమలను కొనుగోలు చేయకూడదు. వీటి వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. గ్రహణం పూర్తి అయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేయాలి. గ్రహణం రోజున ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయడం, నిత్యావసర వస్తువులను దానం చేయడం వంటివి చేస్తే పుణ్యం వస్తుంది. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులను దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు విశ్వసిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.